మర్రి రాజశేఖర్‌రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలు హైకోర్టును ఆశ్రయించాయి. భవనాలు కూల్చకుండా హైడ్రాను ఆదేశించాలని ఎంఎల్ఆర్ఐటీ, ఐఏఈ కళాశాల యాజమాన్యాల పిటిషన్లు దాఖలు చేశాయి. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం వారం పాటు ఎంఎల్ఆర్ఐటీ, ఐఏఈ కాలేజీలపై చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. తహసీల్దార్ నోటీసులకు వారంలోపు వివరణ ఇవ్వాలని కళాశాలలకు ఆదేశాలు జారీ చేసింది. కళాశాలల వివరణ అనంతరం తగిన నిర్ణయం తీసుకోవాలని కోర్టు స్పష్టం చేసింది. చిన్నదామెర చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో నిర్మించిన భవనాలను తొలగించాలని ఆదేశిస్తూ రెవెన్యూ నీటిపారుదల శాఖ కళాశాల యాజమాన్యాలకు నోటీసులు ఇచ్చింది. చిన్న చెరువులోని సర్వే నెంబర్ 405, 482, 486లోని భూముల్లో 10 ఎకరాలు ఆక్రమించి కళాశాల యాజమాన్యం శాశ్వత భవనాలు, షెడ్లు నిర్మించారని, పార్కింగ్ ప్రదేశం కోసం చెరువులోని కొంత భాగాన్ని పూడ్చారని ఆరోపణలున్నాయి. దీనిపై అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ తాకీదులపై కళాశాలల యాజమాన్యాలు హైకోర్టును ఆశ్రయించగా వారంలో వివరణ అనంతరం తగిన నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది.